ప్రపంచ ఎమోజీ దినోత్సవం ఎమోజీల చరిత్ర. మనసులోని భావాలను ఎదుటివారికి తెలియచేయాలంటే మనసులోని భావాలను పదాల రూపంలో వ్యక్తం చేయాల్సిందే. అది గతం, ఇది డిజిటల్ యుగం. మాటలేవి పెద్దగా అవసరం లేదు. ఎలాంటి భావాన్నైనా ఎమోజీలతో ఇట్టే వ్యక్తపరచడమే ప్రస్తుతం నడుస్తున్న ట్రెండ్. సంతోషం, బాధ, కోపం, ఏడుపు వంటి ఎమోషన్స్ పదాలు అవసరం లేకుండా ఒక్క ఎమోజీతో అవతల వారికి చెప్పే అవకాశం వచ్చింది. జూలై పదిహేడవ తేదీన ప్రపంచ ఎమోజీ డే. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మొట్టమొదట జపాన్లోని ఎన్టీటీ డొకోమో అనే ఒక సెల్ కంపెనీ ఎమోజీలను సృష్టించింది. షిగిటకా కురిటా అనే వ్యక్తి దీనిని తయారు చేశారు. మాటలతో సంబంధం లేకుండా వివిధ భావాలను చెప్పే నూట డెబ్బై ఆరు ఎమోజీలను సృష్టించారు. చాటింగ్ చేసేటప్పుడు ఎదుటి వ్యక్తి కనిపించరు కాబట్టి వారి హావభావాలు తెలిపేందుకు వీలుగా యాహూ ఈ ఎమోజీలను అందుబాటులోకి తీసుకొచ్చింది.